ఇది gets them from the Bombay. 5 Vizag railway on brain and central nervous system, heavy dosage పడలేదు, is countless. He himself is saying it is count. Crime number 379 Gandhinagar police station, అది కూడా హైదరాబాదు. దాంట్లో కూడా జైలుకి వెళ్ళి మొన్ననే జూన్లో ఇతను బయటకు వచ్చాడు. బయటకు వచ్చి ఇక్కడ మన పెద్ద జూన్ జూలై నెలల్లో చందనోత్సవం సందర్భంలో నరసింహస్వామి వరాహలక్ష్మి నరసింహస్వామి సింహాచలం టెంపుల్ వద్ద ఒక 2 బ్యాగ్ స్నాచింగ్ కేసెస్ రిపోర్ట్ అవడం జరిగింది. వీటిని వర్కౌట్ చేయడానికి ఒక separate team ACP north Bhimarao, అలాగనే అడిషనల్ డీసీపీ క్రైమ్ ఆధ్వర్యంలో గోపాలపట్నం ఎస్హెచ్ఓ నేతృత్వంలో ఒక టీం కన్స్టిట్యూట్ చేయడం జరిగింది. ఇదేదో టిపికల్ మోడస్ ఆపరాండిగా ఉంది, అంటే మత్తు మంది ఇచ్చి ఈ బ్యాగ్స్ని స్నాచింగ్ చేసినట్టుగా మాకు రిపోర్ట్ అంటే సెపరేట్ ఒక ఈ వీళ్ళ నేతృత్వంలో ఒక సెపరేట్ టీం కన్స్టిట్యూట్ చేయడం జరిగింది. 29వ తారీఖు ఈ నెల ఒక వ్యక్తి అనుమానాస్పదంగా తిరుగుతుంటే గోపాలపట్నం ఏరియాలో ఆ వ్యక్తిని తీసుకొని మన అదుపులోకి తీసుకొని ప్రశ్నించగా అతను తన పేరు ఆకుల ప్రకాష్గా చెప్పడం జరిగింది. ఇతను ఇంట్రాగేషన్లో ఇతను 2005 రైల్వే పోలీస్ స్టేషన్లో ఒక old double couple double murder కేసులో కూడా ప్రధాన నిందితుడు A1గా గుర్తించడం జరిగింది. అతను తన ఇంట్రాగేషన్లో కన్ఫెస్ చేయడం కూడా జరిగింది. ఇతను మెయిన్గా సికింద్రాబాదు అలాగే గాంధీనగర్ 2012లో కూడా పట్టుబట్టడం జరిగింది. ఇతను ఇవి నేరాలన్నింటినీ కూడా అంగీకరించడం జరిగింది. ఇతను మెయిన్ టిపికల్ మోడస్ ఆపరాండి ఏంటంటే తను కూడా ఈ క్రౌడెడ్ మెయిన్గా రైల్వే స్టేషన్స్, బస్ స్టాండ్స్ ని ఎంచుకొని అలాగనే క్రౌడెడ్ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎంచుకుంటాడు. ఆ తర్వాత ఎవరైతే బ్యాగ్స్ పట్టుకొని వెళ్తుంటారో వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసుకొని వాళ్ళు ఏదైనా ట్రైన్ కోసము వెయిట్ చేస్తుంటే వాళ్ళతో పాటు ఫ్రెండ్షిప్ చేసుకొని ముందుగా వాళ్ళతో నమ్మకం ఏర్పరచుకున్న తర్వాత వాళ్ళకి టీగో జ్యూసో లేదంటే ఏదైనా కూల్ డ్రింకో లేదంటే ఏదైనా బ్రెడ్ బిస్కెట్స్ అలాంటివి ఆఫర్ చేస్తాడు. ఆఫర్ చేసిన తర్వాత అవి తీసుకోవటానికి వెళ్ళినప్పుడు ఆ దీంట్లో ఎటివాన్ 2 mg tablets, ఇది యాక్చువల్గా యాంటీ యాంగ్జైటీ ట్యాబ్లెట్. దీన్ని తీసుకోగానే ఆ వ్యక్తి మామూలుగా మత్తులోకి జారుకుంటాడనమాట. జారుకోగానే ఇతను ఆ బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోతాడు.